అందరికీ నమస్కారం అండి. ఈరోజు మాట ఏంటంటే, ఒక ఇంట్లో ఒక అన్నా చెల్లెలు అన్నా చెల్లెలు ఉంటే తల్లి చనిపోయింది, తండ్రి చనిపోయాడు, ఎవరో లేరు. ఈ పిల్లలు ఇద్దరే ఉన్నారు. ఈ పిల్లలిద్దరూ చక్కగా చదువుకుని ఆ అబ్బాయికి ఉద్యోగం వచ్చేసింది. చెల్లెల్ని చక్కగా చూసుకుంటున్నాడు. చెల్లెలికి పెళ్లి చెయ్యాలి. ఎవరోను ఏమని చెప్పారంటే అబ్బాయికి, నువ్వు కాళ్ళు కడగాలి కదా, అందు గురించి అని ముందు నువ్వు పెళ్లి చేసుకో, తర్వాత మీ చెల్లికి చెయ్యి బాబు అని చెప్పారంట. నిజమే కదా, మా అన్న అమ్మ నాన్న లేరు, నేనే కాళ్ళు కడగాలి కదా, పెళ్లి చేసేసుకుంటే మా ఆవిడ నేను చక్కగా పెట్టిపోతల కాడి నుంచి అన్నీ చూసుకోవడానికి బాగుంటుందనే ఉద్దేశంతో కాళ్ళు కడుగుదామనే ఉద్దేశంతో పెళ్లి చేసేసుకున్నాడు. అప్పుడు మొదలైనయండి అసలైన కష్టాలు. పెళ్లి చేసుకుని భార్యను తీసుకొచ్చిన తర్వాత ఇంట్లో ఉన్నారు. ఈ అమ్మాయి ఏదో చిన్న ఉద్యోగం చేసుకుంటుంది. పొద్దుట ఇంట్లో కొన్ని పనులన్నీ చేసేసుకుని అమ్మాయి తన బట్టలు అవి తను చేసేసుకుని ఇంటి వెళ్ళిపోయేది డ్యూటీకి. వచ్చేటప్పటికి భోజనం వండాలి. భోజనం వండి ఆడపడుచుకి భర్తకి వడ్డించుకోవాలి కదా ఈ ఇంటి ఇల్లాలు. ఈవిడి రెండు రకాలు వండటం. రెండు రకాలంటే భర్తకేమో చక్కగా మంచి కూర ఏదో ఒకటి వండేసి పక్కన పెట్టేసుకుని, ఏ పనికిరాని ఇంట్లో కూరగాయలు ఉంటాయనుకోండి, తిని తిన్నట్టు ఉడికి ఉడకనట్టు వండేసేసి పక్కన పెట్టేదంట. అన్నగారు ఒకసారి వస్తాడు, ఆడపడుచు ఒకసారి వస్తుంది, ఇద్దరు ఒకసారి రారు భోజనాలకి. వాళ్ళ భోజనానికి వచ్చినప్పుడు భర్త వచ్చినప్పుడు ఏమో ఆ కూర తీసి, ఆడపడుచు వచ్చినప్పుడు ఈ కూర తీసి వేసుకోండి అని అక్కడ పెట్టేది ఈవిడ. పెడితే అమ్మాయి ఏమనుకుందంటే, తెలియదు కదా పాపం తనకి, నిజంగా ఇయే కూరల కోసం మా వదిన వండింది అనేసి వెళ్ళిపోతుంది, వచ్చేస్తుంది. ఒకరోజు అన్నగారు రామ్మ ఇద్దరం తిందాం, ముగ్గురం కూర్చుని తిందాం రమ్మన్నాడు. మీరు తినేయండి మీరు తినేయండి అంటుంది వాళ్ళ ఆవిడ. మేము తింటాంలేండి మీరు తినండి అని. కాదమ్మా అని పట్టెట్టి కూర్చోమన్నాడు. కూర్చోమంటే ఏ కూర వేయాలో అర్థం అవ్వట్లేదు ఈ అమ్మాయికి. మరి రెండు వండుతుంది కదా. అన్నగారు కూర వేసింది చెల్లెలికి. వేసేటోడికి చాలా కమ్మగా వండింది వదిన, బాగుంది వదిన అనేసి అందంట. ఆ అమ్మాయికి మనసులో అప్పుడు నాటుకుంది, నాకు పనికిరాని కూరలు కదా రోజు పెడుతుంది, ఇంత మంచిగా వండుతుందా, తినకు వంటొచ్చా, కావాలని చేస్తున్నట్టుందని మనసులో బాధ పెట్టేసుకుని తిండి కొంచెం కొంచెం తగ్గించుకుంటా వచ్చేసి ఏదో అలా అలా కాలక్షేపం చేసేసుకుంటా, అన్నయ్య ఏదన్నా సంబంధం చూసే పెళ్లి చేసేసుకుంటానని చెప్పిందంట. సంబంధం చూసి కాళ్ళు కడిగి పెళ్లి చేసేసి పంపించేటప్పుడు ఆ పిల్లకి పెట్టవలసినవన్నీ పెట్టి అన్నగారు దగ్గరుండి సాగనంపుతున్నాడు. సాగనంపినప్పుడు ఇరగడైపోయింది, ఈ రోజుతో దరిద్రం వదిలిపోయిందని అమ్మకు ఫోన్ చేసి చెప్తుందంట. ఈ మాటలు ఈ అబ్బాయి అన్నాడు. నా చెల్లెలు ఎంత బాధపడి ఉంటుందో కదా అని అప్పుడు బాధ అనిపించిందంట ఆ పిల్లోడికి. చెల్లెలు ఏ రోజుని చెప్పలేదు కదా అంటే.